హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది ManaRythu YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే పిఎం కిసాన్ పద్దెనిమిదవ విడతకు సంబంధించిన చిన్న అప్డేట్ గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ను ముందే చూస్తున్నవారు మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన కేంద్ర ప్రభుత్వం ఈ చిన్న సన్నకారు రైతులను దృష్టిలో ఉంచుకొని సంవత్సరానికి మూడు విడతల వారీగా మొత్తం ఆరు వేల రూపాయలు ఇస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పటి వరకు మనకు పదిహేడో విడతకు సంబంధించిన డబ్బులు అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరిగిందని చెప్పచ్చు. మరి కొంతమంది అంటున్నారు కదా, నాకు పదిహేడో విడతకు సంబంధించిన డబ్బులు రాలేదని అనడం అయితే జరుగుతుంది. వీళ్ళు కంపల్సరిగా ఈకేవైసీ చేయని రైతులే. మీరు ఇప్పటికీ ఈకేవైసీ చేయకుంటే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత మీరు బ్యాంకుకి వెళ్ళి ఈకేవైసీని మీ ఆధార్ను బ్యాంక్ అకౌంట్కు లింక్ చేయమని అడగాలి. అలాగే ఎన్పిసిఐ కూడా చేయమనాలి. ఇలా అడిగితే ఆ బ్యాంక్ అధికారులు చేయడం చేయడం అయితే జరుగుతుంది. ఇది చేసిన తర్వాత మనకు పదిహేడు పద్దెనిమిదో విడతకు సంబంధించిన డబ్బులు కూడా మన అకౌంట్లో జమ కావడం అయితే జరుగుతుంది. మరి ఇంకో విషయం ఏంటంటే ఈ పద్దెనిమిదవ విడతకు సంబంధించిన డబ్బులు మనకు నవంబర్ మొదటి వారంలో అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో జమ చేయడానికి మన కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు మనకు సమాచారం. ఇదండి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.